అందరికి ముందుగా జై భీమ్ నేను జన జనసంఘం రాష్ట్ర పని పనిచేయడం చేస్తాను నేను ఒక కాలువపై ఒక ఎకరా ఆరు సెంట్ల కాలువ ఉన్నది అది ముప్పై సెంట్లు పొరుగుతూ ఉండేది ఇప్పుడు కాలువ లేకుండా నాలుగు ఇది తగ్గించడం జరిగింది దాని మీద అక్రమ కట్టలు జరిగినాయి చూడండి ఇక్కడ ఉన్న ప్రజలందరూ మాకు తెలిసిన ఇక్కడ ఉన్న మా ఫ్రెండ్స్ కావచ్చు కొంత తెలిసిన వాళ్ళు నాకు వచ్చి ఇలా కాలువ నీళ్లు వర్షాలు వచ్చినప్పుడు పులి బయటకు వస్తున్నాయి దాని వల్ల విషయ వస్తున్నాయి దీని మీద ఏమైనా చేయనంటే నేను కలెక్టర్ దగ్గరికి అర్జీ పెట్టడం జరిగింది అర్జీ పెట్టిన తర్వాత దాదాపు వంద సార్లు కాల్ చేయడం జరిగింది పంచాయతీ సెక్రటరీ గారికి చేయను ఒక్కసారి కాల్ చేసినాడు వంద మాటలు ఫోన్ చేసి ఆ వంద మాటలు కానీ ఒక్కసారి ఫోన్ పెట్టి నేను వస్తాను అన్నాడు ఇంతవరకు రాలేదు ఇప్పుడు కూడా వస్తానని చెప్పి దాదాపు రెండు గంటల నుంచి ఇక్కడ నిలబెట్టినాడు మేము దీనిపైన ఏమి సార్ నేను అర్జీ నేనే నేను అందుబాటులో లేనంటే నేనేమన్నా చచ్చిపోయినా నేనేం చచ్చినానా అందుబాటులో ఉన్నా కదా ఫోన్ నా యాన్లోనేది కదా నాదేమన్నా వచ్చినా అని ఆ విషయం మీద నేను మళ్ళీ అడిగితే నేను క్లోజ్ చేసిన పంచాయతీ సెక్రటరీ నేనే అనుకు నేను చెప్తినా జరుగుతుంది నేను చెప్పిన వేరే అని ఆయన మాట్లాడడం జరిగింది జరిగిన తర్వాత నేనేం అడిగినా ఎక్కడ పోతే కొత్తపల్ల పంచాయతీ పోతే లేడు బయట ఎక్కడ కనిపించలే కనిపించకపోగా రెడ్డి బార్లో అనే బార్లో మేము మా ఫ్రెండ్స్ కూర్చొని తాగడం జరిగింది తాగిన తిరిగి వెళ్తాడు అప్పుడు ఆయన అక్కడే ఉన్నాడు ఉంటే ఏం సార్ నేను ఉన్నా కదా కంప్లీట్ నుండి క్లోజ్ చేశాను అడగడం జరిగింది జరిగిన తర్వాత ఎవరు నువ్వు నన్ను క్వశ్చన్ వేసేది సెక్రీ నేను ఎన్ని పెట్టిన ఫైల్ నేను క్యాన్సిల్ చేస్తానే ఉంటా ఏం చేస్తావు అని అడిగాడు సార్ నేను పలా కులసంగా పనిచేస్తా అంటే తెల్ల పంచాయతీ కంప్లైంట్ పెట్ట ఆయన మాట్లాడడం జరిగింది ఎవరిని అంటే మాది జరిగింది విషయము ఆయన వచ్చి నా పైన ఏదో చిన్న కంప్లైంట్ చేయడం జరిగిందంట కంప్లైంట్ చేసినా కానీ మాకు ఎలాంటి ఇబ్బంది లేదు ఎన్ని కంప్లైంట్ ప్రాణం పోయినా కానీ ఉద్యమాలు చేస్తూనే ఉంటాము తగ్గేదైతే ఉండదు మేము ఎన్ని అరెస్టులు చేయని రిమాండ్ పెట్టని పోలీసుల మేమైతే దీనిపైన ఉద్యమం చేస్తానే ఉంటాము కొత్తపల్ల పంచాయతీలో నేరాదు చేయని కూడా నేను సిద్ధం దసరా అయిపోయిన వర్షం రోజు కూర్చుంటాను నేను నా కుల సంఘాలన్నీ కలుపుకొని ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ అయితే చేస్తాము ఈ కాలం ఎంత ఏడు పొందో ఆ కాలం ఖచ్చితంగా తోడాలా బిల్డింగ్ కట్రాలు తీసేయాలా ఫస్ట్ డిమాండ్ మేము నాలుగు వందల యాభై ఏడు సర్వే నెంబర్ లో ముప్పై రెండు అడుగుల కాలం ఉన్నది ఆ కాలం ఈ రోజు చూస్తే అక్కడి నుంచి పెరుగుతా వచ్చి ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి తగ్గుతా పోవడం వల్ల ఇక్కడ ఉండే ప్రజలకు ఇష్ట వస్తున్నాయి ఆ కాలం నీళ్లు పల్లడం వల్ల అనే జబ్బులు వచ్చి అనే హాస్పిటల్లో చాలా మంది చనిపోవడం కూడా జరిగింది ఈ కొత్తపల్ల పంచాయతీ సెక్రటరీ గారికి మేము ఎన్ని సార్లు ఫోన్లు చేసినా ఫోన్లు ఎత్తాడు పంచాయతీ అయిపోతే పంచాయతీ ఆఫీస్ లో ఉండాడు మేమేమి అడుగుతున్నాం మా ఇంటి కోసం అడవాలి మా కుటుంబం కోసం అడగలే ప్రజల్లో సమస్యలు ఉంటుంది అని అడుగుతున్నాం ఎందుకంటే ఆ పోస్ట్ లో మీరు ఉన్నారు కానీ పరిస్థితి ఏంటి మీకు ఇచ్చిన శాలరీస్ గవర్నమెంట్ శాలరీస్ అండి గవర్నమెంట్ ప్రజలను కాపాడాల్సిన ఉద్దేశం ఇది నువ్వే కదా